హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మేము ఒక ఐదు రోజులు టూర్ అయితే అనుకుంటున్నాము, అన్ని టెంపుల్స్కి వెళ్దాము అని అని ఇంకా పూజ చేసేసుకుని ఇంట్లో బయలుదేరాము. మొత్తం మూడు ఫ్యామిలీలు వెళ్తున్నామండి. మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. అయితే ఇంటి దగ్గర పులిహోర అలా చేసుకున్నాం, కానీ బయట ఆగుదామంటే బాగా వర్షం పడుతుంది, ఇంకా అలా ఆగలేము అని ఒక హోటల్కి అయితే వెళ్ళి టిఫిన్ చేసేసి బయలుదేరాము. మేము ఏ ఏ టెంపుల్ అనుకుంటున్నాము అంటే కాణిపాకము, golden temple, Sripuram golden temple, Arunachalam, Tirupati, Srikalahasti ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ చేసుకొని ఇంకా రిటర్న్ బయలుదేరాము కారులో. ఇంకా ఫుల్ ఆ నైట్ అంతా కూడా వర్షం పడుతూనే ఉంది. మాకు వచ్చేసి సిక్స్ అవర్స్ జర్నీ. అయితే ఒక వన్ అవర్ మాత్రం ఒక కారు ఆపేసేసి రెస్ట్ అయితే తీసుకున్నాము. తర్వాత కాణిపాకం వచ్చేసేసి తెల్లారుజామున నాలుగు గంటలకి అలా అయితే వెళ్ళిపోయాము మేము. వెళ్ళిపోయి అక్కడ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకొని ఇంకా అందరం స్నానాలు చేసేసి ఇంకా ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా వెళ్ళిపోయాము. అక్కడ అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ టెంపుల్ ఇంకా ఓపెన్ చేయలేదు. కాకపోతే జనాలందరూ మాత్రం ఫ్రీ లైన్లో ఉన్నారు. కానీ మాకు లేట్ అవుతుంది ఎందుకులేని మేమైతే నూట యాభై రూపాయల టికెట్ అయితే తీసుకొని దర్శనంకి వెళ్ళిపోయాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చాలా చాలా బాగా జరిగింది. ఎక్కువ మంది జనం కూడా లేరు కాబట్టి ఆ టైంలో పొద్దున్నే మార్నింగ్ అసలు చాలా ఫ్రెష్గా స్వామివారు అయితే చాలా బాగా కనిపించారు. చాలా బాగా దర్శనం అయింది మాకు. తర్వాత అక్కడ అయిపోయాక పక్కన శివలింగం ఉంది, అక్కడికి వెళ్ళి అయితే అర్చన చేయించుకున్నాము. తర్వాత ఇక్కడ పక్కన కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత కొంచెం ఇటు వస్తే ఇంకా కొంచెం పక్కకు వెళ్ళాక అక్కడ శివాలయం ఉంది. చక్ చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. విఘ్నేశ్వరుని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అమ్మవారి, అట్లా చాలా ఫోటోలు అయితే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి అక్కడ. ఇంకా శివాలయంకి వెళ్ళి మేమైతే మళ్ళీ అక్కడ కూడా దండం పెట్టేసుకొని చక్కగా మా దర్శనాలు మాత్రం అన్నీ చాలా బాగా జరిగినాయండి. ఇంకా వెంటనే మేము ఏంటంటే మళ్ళీ శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళి మళ్ళీ నైట్కి అరుణాచలం అయితే వెళ్ళాలి. అందుకని చెప్పేసేసి త్వర త్వరగా అయితే ఇంకా దర్శనాలన్నీ చేసేసుకొని కాసేపు అటు ఇటు తిరిగేసేసి చక్క ప్రశాంతంగా కాసేపు కూర్చొని దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి వచ్చేసి మేము నైట్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాం కదా పులిహోర టిఫిన్ కింద, అదైతే తినేసాము అందరమును.
అది తినేసేసి ఇంకా బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి శ్రీపురం అయితే వెళ్ళి ఇంకా అక్కడ దర్శనం చేసుకోవాలి. అక్కడ చేసుకున్నాక అరుణాచలం వెళ్ళాలి. మాకైతే కాణిపాకంలో మాత్రం విఘ్నేశ్వరుని దర్శనం చాలా చాలా బాగా జరిగింది. నిజంగా చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. ఎందుకంటే అంత దగ్గరగా కూడా చూసాము మేము. ఎక్కువ రద్దీ లేదు, పొద్దున్నే కాబట్టి చాలా బాగా అయితే జరిగింది. ఇంకా తర్వాత బయటకు వచ్చేసి షాప్స్కి వస్తే ఇంకా వేరే ఏం చూడలేదు. ఈ వట్టివేరు వినాయకుడినే తీసుకున్నాను నేను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను వట్టివేరు వినాయకుడు ఉంటే మంచిది తీసుకుందాము అని. కానీ ఆ విఘ్నేశ్వరుని ఆలయంలోనే నాకు ఈ విఘ్న వినాయకుడిని అయితే నేను తీసుకొచ్చుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ విగ్రహ ఇది వట్టివేరు వినాయకుడు. అక్కడ తీసుకొచ్చుకోవడం ఇంకా బాగుంది. తర్వాత ఇంకా వెంటనే శ్రీపురం అయితే బయలుదేరాము. అక్కడ ఏం చేసాము, మాకు అక్కడ దర్శనం ఎలా జరిగింది, మాకు ఇలా ఇది ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది అయితే నెక్స్ట్ ఒక షార్ట్ అయితే పెడతాను, శ్రీపురం షార్ట్. దానిలో అయితే చూడండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.